రాబోయే ఎన్నికలు Pawan Kalyan కు Janasena కు చాలా కీలకం. వైసీపీని గద్దెదించడమే లక్ష్యమని, జగన్ను అధపాతాళానికి తొక్కకపోతే పేరు మార్చుకుంటారని సభ సాక్షిగా సవాల్ చేసిన పవన్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించుకోవడంతో పాటు కూటమిని అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులకు ఎన్నికల ఖర్చులు ఇచ్చేందుకు, తన ప్రచార వ్యయానికి సొంత ఆస్తులు అమ్ముకునేందుకు Pawan Kalyan సిద్ధమవుతున్నారు. ఒక రకంగా పార్టీ కోసం ఒంటరి పోరు చేస్తున్నారు. అయితే పవన్ కు అండగా తాము ఉంటామని ఆయన అభిమానులు, ఇండస్ట్రీ సెలబ్రిటీలు ఒక్కొక్కరుగా ముందుకు వస్తున్నారు. Pawan Kalyan ను, మెగా ఫ్యామిలీని hyper Adi ఎంతలా అభిమానిస్తాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కి భక్తుణ్ణి అని చెప్పుకుంటూ ఉంటాడు ఆది. ఆ మధ్య Janasena మీటింగ్ లో పవన్ మీద, పార్టీ మీద ఆది చేసిన కామెంట్లు ఇప్పటికీ వైరల్ అవుతూ ఉంటాయి. ఆది మాటలు గూస్ బంప్స్ అంటూ పవన్ ఫ్యాన్స్ షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఎన్నికల వేళ పవన్ కు సాయంగా ఉండాలని hyper Adi రెడీ అయినట్లు తెలుస్తోంది. దీనికోసం సినిమాలను, షోలను కూడా పక్కన పెట్టబోతున్నాడట. Janasena అభ్యర్థులు పోటీ చేసే స్థానాల్లో పార్టీ తరఫున ప్రచారానికి సిద్ధమవుతున్నాడని తెలుస్తోంది. ఆది నిర్ణయంపై పవన్ ఫ్యాన్స్, Janasena కార్యకర్తలు ప్రశంసలు గుప్పిస్తున్నారు. ఫేవరెట్ హీరో కోసం కెరీర్ను కూడా త్యాగం చేసేందుకు సిద్ధమయ్యావంటే ఇదయ్యా నిజమైన అభిమానం అంటే అని పొగడ్తల వర్షం గుప్పిస్తున్నారు. ఇక అటు పవన్ మరో ఫ్యాన్, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ కూడా కార్యకర్తలను ఎంకరేజ్ చేసేందుకు ఓ పాట రిలీజ్ చేశారు. ఈ ఇద్దరే కాదు, మరికొందరు కూడా పవన్ కోసం ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది.